Madam, madam. Madam, ఇక్కడ వస్తే మేడం, ఇక్కడ ఒకసారి చూడండి madam, please.
NSO team, please report at second floor. I repeat, NSO team, please report at second floor. Sandeep, bouncer को थोड़ा गाइड करो उधर. సందీప్, ఓన్లీ స్టాఫ్ని పంపించమని చెప్పు, వేరే వాళ్ళని ఎవరు పంపించద్దు. ఓన్లీ మన ఎన్ఎస్ టీమ్.
అసలు అంటే నార్మల్గా ఆడవాళ్ళకి నాకు తెలుసు కదా, చూడడానికి బాగుంటారు కానీ లోపల ఇది గుచ్చుకుంటుంది, అట్లా ఉంది అని ఉంటుంది.
నీ బాధ ఏంటా?
కలర్ కూడా బాగుంది.
తీసుకోవాలి మరి. ఓ
షా ఉండు షా.
వెనక రారా మేడం, ఇది విజువల్ అన్నా ఒకసారి దగ్గర Cover చేయండి.
Madam please.
చాలా బాగున్నాయండి కలర్స్. నేను పలమనేరులో నేను మన కాసం స్టోర్స్కి వెళ్తూ ఉంటాను కదా, ఇక్కడ ఉన్న కలెక్షన్ వేరే లేదు.
కొద్దిగా
ఇంపెట్లో మళ్ళీ వాళ్ళు అడుగుతారు మేము.
మేడం సార్ కొంచెం విజువల్ కావాలి అన్నా.
ఓకే ఓకే
అన్నా మేడం, ఒక photo అన్న దగ్గర
Madam, madam smile.
కొద్దిగా వెనకకు రా అన్న. అన్న.
Madam smile madam.
Thank you. చూసి కళ్ళల్లో ఉంటుంది.
Madam తగ్గేదే అలా డైలాగ్.
మేడం, తగ్గేదే డైలాగ్ ఇవ్వండి మేడం.
మేడం మేడం తగ్గేదే ఒక డైలాగ్ చెప్పండి మేడం ప్లీజ్.
కాదు, ఇది ఎంత అన్నారు? ఆగండి, చెప్పద్దు. What is this? ఈ చీర ఎంత ఉండొచ్చు? కంచిపట్టు.
మేడం 10,000కి 5 మేడం అయితే.
10,000కు 5.
కాదు, ఇంకా తక్కువ,
పర్వాలేదు. ఇంకా తక్కువ మేడం. ఆరు మేడమే చెప్తాను నువ్వు నీవు నీవు.
ఇంకా తక్కువ,
1000 madam, 800 madam.
1000.
ఇంకా తక్కువ. కరెక్ట్.
999.
1000కి కూడా తక్కువ. ఒక్కటి తక్కువ అయింది.
ఒక్కటి తక్కువ అయిందా? ఓకే ఓకే సార్, చూపించండి, దగ్గర పెట్టండి. కనపడలేదు సార్ రేటు.
మీడియా వాళ్ళు మీరు కెమెరా ఇస్తే
గజేంద్ర సార్ మీరే తీసుకోండి.
మా పలమనేరు ఎలా ఉంది మేడం? ఫస్ట్ చెప్పండి మేడం.
అందరు ఇంపార్టెంట్, అందరు కెమెరాలు కవర్ అవుతున్నాయా? ఓకేనా మీరందరూ?
అదిగో ఈయన ఇందాక నుంచి అవస్థ అవుతున్నాడు.
ఆయన అంతేలే మేడం.
ఓకేనా?
ఓకే మేడం, మా పలమనేరు ఎలా ఉంది మేడం ప్లీజ్?
అందరికీ నమస్కారం. నేను పలమనేరుకి మొదటిసారి వచ్చాను, విన్నాను కూడా ఫస్ట్ టైం. నాకు కానీ ఆశ్చర్యం లేదు, ఎందుకంటే మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళు అలాగే నేనైనా, ఎందుకంటే మన కాసం ఫ్యాషన్స్ చేసేది అది ఎప్పుడు చాలా మారుమూల చోట్ల చాలా బస్సులు ఎక్కి సిటీకి వచ్చి షాపింగ్ చేయాలి, ఏ పండగలు ఉన్నా ఇంట్లో ఎలాంటి అకేషన్స్ ఉన్నా అలా కష్టపడకుండా ఎవరెవరికి ఎలాంటి నెసెసిటీస్ ఫెసిలిటీస్ ఉండాలో ఎక్కడెక్కడ తక్కువ ఉన్నాయో చూసుకుని మరీ నేను కాసం ఫ్యాషన్స్తో అసోసియేషన్ తర్వాతే చాలా చోట్ల చాలా ఊర్లు తెలియని చోట్ల నేను వచ్చాను. అండ్ చాలా ఆనందమైన వాతావరణం చూసి దట్ వాళ్ళ ఊర్లోకి మంచి షాపింగ్ మాల్ వచ్చింది, ఫ్యాషనబుల్ క్లోత్స్తో పాటు లేటెస్ట్ ఫ్యాషన్తో పాటు మంచి ఓపెనింగ్ ఆఫర్సే కాకుండా ఈ ఆఫర్ అయిపోతే ఇంకో పండగ ఆఫర్ అని, ఆ ఆఫర్ అయిపోతే ఇంకో ఆఫర్ అని తీసుకొస్తూనే ఉంటారు. కంప్లీట్ ఫ్యామిలీకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి కాసం ఫ్యాషన్స్. సో పలమనేరుకి మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళ 24వ స్టోర్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది నాకు. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఎక్కడికి వెళ్లకుండా హ్యాపీగా మీరు ఏ బస్ ఫేర్కో ట్రైన్ ఫేర్కో వాడే అమౌంట్తో ఇక్కడ చక్కగా బట్టలు వచ్చేస్తాయి. సో ఈ రానున్న పండగల సీజన్లో కానివ్వండి, మీ ఇంట్లో ఎలాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్న బర్త్డేస్, యానివర్సరీస్, పెళ్ళిళ్ళు అన్నిటికీ కుటుంబ సమేతంగా మన కాసం ఫ్యాషన్స్కి వచ్చి హ్యాపీ షాపింగ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Congratulations once again to all of you.
Madam.
ప్రత్యేకమైన ధన్యవాదాలు always, because you guys are mediators మన కస్టమర్స్కైనా మాకైనా. మీరు కూడా చక్కగా ఫ్యాషనబుల్గా ఉంటూ జర్నలిజం చేసుకోవాల్సిందిగా కోరుతాం. మనం కాసం ఫ్యాషన్స్ వేసుకోండి. Thank you so much for covering this beautiful launch today.
నేను దూరం వచ్చినా కాబట్టి చిన్న, అవును మేడం.
ఓకే, ఇప్పుడు డ్రెస్సెస్ అనేవి చాలా పర్సనల్, అంటే It's fashion, ఎవరికి ఏది నచ్చితే అది వేసుకోవాలి.
దానికని madam.
ఆయన దృష్టిలో ఆయనకి ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది, ఆయన ఎలా కనిపిస్తారో, అందుకే అలాంటి రెస్ట్రిక్షన్స్ అంత ఉన్నట్టున్నాయి.
రాజకీయాలు.
ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా ఏంటి? ఎవరిది వాళ్ళకే ఉంటుంది. But I personally feel dressing అనేది it's someone's personal. తిండి, బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి, అంతే కదా. మన కంఫర్ట్, మన ఇష్టం. మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పన్నం పెడితే మీకేంటి, మీకు బిర్యానీ కావాలని ఉంటుంది. అలాంటిదే ఏదైనా it's personal. So it's unfortunate that ఆయన, I feels, అంటే నేను సింపతైజ్ చేస్తున్నాను ఆయన మీద, దట్ ఆ మైండ్ సెట్ పాపం. యా,
ఓకే మేడం, ఎందుకంటే
మేడం, మళ్ళీ ఫిలింలో ఏ ఫిలింలో కల?
ప్రస్తుతం అయితే షూటింగ్ స్టార్ట్ అవ్వాల్సిన సినిమాలు ఫిబ్రవరి తర్వాతే ఉన్నాయి. అందుకే ఒక 3 మంత్స్ నుంచి నేను చక్కగా మీ అందరినీ పర్సనల్గా ఇలా కలవడానికి వస్తున్నాను.
2026లో at least 3 films are on the line.
Thanks.
Thank you. మీకు ఎలా అనిపించింది చెప్పండి. పోనీ నేను అడుగుతాను, as media how do you find these comments?
వాళ్ళ ఫ్యాషన్ వాళ్ళకు ఉంటుంది.
చెప్పింది కరెక్టే మీరు కూడా మాట్లాడాలి మరి.
కరెక్టే మేడం, సూపర్.
అవును, అంటే ఓన్లీ హీరోయిన్స్కి మాత్రమే.
ధోతి, బొట్టు మరి పెట్టుకొని పెళ్ళైనట్టు ఉంగరాలు, మట్టెలు కూడా కట్టుకునేవాళ్ళు మన ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇద్దరు మట్టెలు పెట్టుకునేవాళ్ళు పెళ్ళైతే తెలుసుగా మన పూర్వ అవన్నీ మనం ఫాలో చేయాలి. అలాంటప్పుడు మనం కాలానికి అనుగుణంగా జనరేషనల్ చేంజెస్ అవుతున్నప్పుడు అలాగే ఉంటే తప్ప మనం బతకలేదు.
అవును
ఇప్పుడు ఒకప్పుడు చాలా చెట్లుండి చాలా చలిగా ఉండేది, ఇప్పుడు అలా లేదు కాబట్టి మనం ఇంకా ఏం లేదు మాట్లాడుకుంటూ పోతే వితండవాదాలు బోల్డ్ అంత ఉంటాయి.
కరెక్ట్గా చెప్పు.
కాకపోతే what I can say is that Kasam fashions లో ఎవరికి ఎలాంటి ఫ్యాషన్ కావాలన్నా ఉంటాయి, మొత్తం కప్పుకోవాలన్నా ఉంటాయి, ఫ్యాషనబుల్ గా ఉండాలన్నా ఉంటాయి. So do come and shop. మీకు సర్ప్రైజ్లు వద్దా?
అంటే మీరు ఎప్పుడు కొత్తగానే, మీరు ప్రతిసారి తీస్తున్నారు, కొత్తగా వస్తున్నారు కదా, ఈసారి ఎలాంటిది?
ఎగ్జాక్ట్లీ, అలాగే కొత్తగా మిమ్మల్ని సర్ప్రైజ్ చేసి మిమ్మల్ని ఆనందింపజేయాలనేది నా టార్గెట్. అలాగే మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తాను.
మేడం?
మేడం, పెద్ద సినిమాలు ఏమి ఉండవు మేడం ఇప్పుడు?
కాసంగా నచ్చిన
పెద్ద సినిమాలు అంటే ఏంటి సార్?
అంటే
అంటే పెద్ద ఇది రామ్ చరణ్, ప్రభాస్.
అది పెద్ద సినిమా అయిపోద్దా? అందరూ మెచ్చుకుంటేనే పెద్ద సినిమా అవుద్ది.
ఎస్ మేడం, సూపర్
కరెక్ట్గా చెప్పు.
సో అది రిలీజ్ అయ్యాక అది పెద్ద సినిమా చిన్న సినిమా అనేది మీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
మీరు హీరోయిన్గా నటించిన సినిమా మేడం
ఎందుకులేండి,
అది మేడం అడగడం క్వశ్చన్ అంటే అదే మేడం.
నేను మా ఆయనకే హీరోయిన్.
సూపర్ మేడం మీరు.
Madam, last question madam.
అలా అంటే అలా కాదు, జస్ట్ ఏదో సరదాగా అనాలనిపించింది.
Madam madam
బట్
మిమ్మల్ని హీరోయిన్గా చూడాలని ఒక
madam madam ఇంకో క్వశ్చన్ మేడం.
ఒక్క నిమిషం, ఆయన
మేడం మేడం ఇప్పుడుండే హీరోయిన్లో మేడం.
సరే, మిమ్మల్ని హీరోయిన్గా చూడాలని
అంటే ఒక రైటర్ are director నన్ను అనుకుని చేస్తే మనం బలవంతంగా అయితే తీసుకోలేము, బలవంతంగా దూరితే బలవంతంగానే ఉంటుంది.
మేడం ఇంకో లాస్ట్
నేను వద్దని అనుకోలేదు, వస్తే తప్పకుండా చేద్దాం. మంచి
మేడం
రామ్ చరణ్
క్యారెక్టర్.
మేడం
పక్కలో మీరు
లేదు కొంచెం
ఇంకో క్వశ్చన్ మేడం.
డాన్స్ బాగా చేశారు, డాన్స్ బాగా
మేడం మేడం
మేడం మేడం
సూపర్గా చేశారు మేడం డాన్స్.
ఇప్పుడుండే హీరోయిన్లే మేడం, వాళ్ళకన్నా అందరికన్నా మీరే బెస్ట్ మేడం.
వాళ్ళు వచ్చినప్పుడు చెప్పండి.
వాళ్ళు ఇక్కడ వస్తే కదా మేడం.
మేడం లేదు మేడం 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 మీరు
ఓ రావట్లేదా? మీరు వచ్చిన వరకు
కాదు మేడం, మమ్మల్ని అడిగితే మీరే సూపర్ మేడం.
కాదు మేడం, కాదు మేడం, ప్రతి క్యారెక్టర్ మీది సూపర్ మేడం, అందుకని కొత్తగానే ఉంది కదా, కాబట్టి అందరికీ మీరు బాగా నచ్చుతున్నారు మేడం.
మేడం, మళ్ళీ ఏమన్నా Jabardasth లోకి ఎంట్రీ ఇచ్చే
Thank you, thank you. నిజంగా
మేడం మీరు హీరోయిన్గా రావాలని మేము
అవకాశాలు ఉన్నాయా
జబర్దస్త్ ఎందుకు రావడం
కోరుకుంటున్నాం.
మేడం?
లేదు?
అడుగు రాజకీయ మేడం, రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఉందా మేడం?
మీరు హీరోయినే మేడం, సినిమాలో మీరు హీరోయిన్ గా రావాలని మేము.
ప్రస్తుతం అయితే లేదు.
లేదు, ముందే ఇంత ముందు చెప్పారు కదా,
అంటే ఏమని
మేడం పుష్పలో క్యారెక్టర్ లాంటిది ఇంకోటి ఏమైనా చేస్తున్నారా?
అలాంటిదే చేస్తే మీరు చూస్తారా? సేమ్ అది కదా.
అందుకే నేను సస్పెన్స్ అంటాను. ఇదే
సో అందుకే డెఫినెట్ గా వెరైటీగా ఉండాలని నేను మళ్ళీ తిప్పి ఇక్కడికే వస్తున్నా.
మొత్తం దూరే ఉన్నా నువ్వు.
మన కాసం ఫ్యాషన్స్ లో కూడా చాలా వెరైటీలు ఉంటాయి, అలాగే వెరైటీగా ఉంటాయి.
మేడం, కొత్తగా వెబ్ సిరీస్లో ఏమి నటిస్తున్నారు మేడం?
యాక్చువల్లీ కథలు వింటున్నాను వెబ్ సిరీస్కి. నాకు చాలా ఇష్టం వెబ్ సిరీస్ అనేవి. ఆడియన్స్తో చాలా సంవత్సరాల పాటు సీజన్స్తో పాటు టచ్లో ఉండే కనెక్షన్ ఉండే కాన్సెప్ట్ వెబ్ సిరీస్ అనేది.
సరే మచ్చా.
సో గట్టిగా ఇంకా నేను ఎంత ముసల్దానైనా, నేనున్నా లేకున్నా మీ మీ ఆ పాత్రలో మీతో ఎప్పుడూ బతికే ఉండాలనే దాంతో నేను అలా చూస్తున్నా.
మీరు ముసలిదాని కార్లే మేడం, మీరు అయ్యే ముసలిదాని కారు మేడం, కారు
నేను కానా?
మీరు 100 years అయినా ఇలాగనే ఉంటారు మేడం.
మేడం. ఇంకొక చిన్న రిక్వెస్ట్ మేడం, మా మీడియా సోదరులతో ఒక ఫోటో తీసుకోండి.
So kind.
మా మీడియా సోదరులతో ఒక ఫోటో తీసుకోండి.
తప్పకుండా, బట్ తప్పకుండా పలమనేరు మీడియా ప్రతినిధులు అండ్ పలమనేరు ప్రజలందరికీ కాసం ఫ్యాషన్స్ లో డెఫినెట్ గా you should come and check their traditional కానివ్వండి, ఫ్యాషనబుల్ కానివ్వండి, మంచి బ్లెండ్ తో కాంటెంపరీగా మంచి బట్టలు ఉంటాయి. తప్పకుండా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి.
Madam, last
and మీ జేబులు భారీ కూడా అవ్వకుండా ఉంటాయి.
అన్నీ అడుగుతావా
అవుతుంది మేడం.
అవ్వదు.
పలమనేరు వరకు ఫ్యాషన్ మాల్ ఓపెన్ చేసేదానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం మీడియా తరఫున.
Thank you. నాకు ఇంత మంచి ఆహ్వానం పలికినందుకు, మా కాసం ఫ్యాషన్స్ ని కూడా ఇంత గ్రాండ్ గా welcome చేసినందుకు thank you.
Thank you.
ఎవరో పెద్ద జోక్ వేశారు
మేడం, మా వాళ్ళు కూడా ఉన్నారు, మా పలమనేరు వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
పలమనేరులో.
కాసం మాత్రమే చెప్తారు, పలమనేరు కూడా చెప్పాలి కదా మేడం.
అదే పలమనేరుకి చెప్తున్నా.
Okay madam,
అదే కాసం ఫ్యాషన్స్ కి welcome చెప్పిన పలమనేరుకి ప్రజలు, మీడియా ప్రతినిధులు అందరికీ ధన్యవాదాలు.
okay madam, thanks.
Okay.
Thank you.
Madam, ఒక ఫోటో తీసుకుంటాం రండి మేడం.
వద్దు.
ఇప్పుడు.